హెడ్ ఎక్కడ ఉంది?
అమ్మవారు దుర్గామాత సింహవాహనం మీద వెలిసిన అమ్మవారు.
అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ.
హలో అందరికీ, welcome welcome back to our channel. మన మంచిర్యాలలో స్వయంగా దుర్గామాత వెలిసింది, అది అందరికీ తెలుసు. కానీ చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా మన మంచిర్యాల వాళ్ళే. నేను అమ్మవారికి భక్తురాలనే, నేను అమ్మవారికి భక్తుడినే అంటారు. కానీ పిచ్చి పిచ్చిగా కామెంట్స్ అయితే పెడతారు. సాక్షాత్తు ఆ దుర్గామాతే నేను మిమ్మల్ని చల్లగా చూస్తా తనకు తానుగా స్వయంగా వచ్చినప్పుడు మీరు అట్లా తప్పుగా మాట్లాడొచ్చా?
అని చెప్పి
అమ్మను దర్శించుకోవడానికి చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. ఇక్కడే ఉండి తప్పుగా కామెంట్స్ అయితే చేయకుర్రి.
ఈ వీడియో చూసిన తర్వాత మీ సందేహాలన్నీ క్లియర్ అవుతాయని అనుకుంటున్నా.
అమ్మవారిని వెలికి తీసే దగ్గర నుంచి నిన్న పంతొమ్మిది తారీఖు శుక్రవారం అమ్మవారికి బోనాలు అయితే సమర్పించారు.
అమ్మవారిని వెలికి తీసేటప్పుడు కూడా చాలా మంది జనాలే వచ్చిర్రు చూడడానికి.
జేసీబీతో ఒక టూ ఫీట్స్ అయితే తవ్విన తర్వాత అమ్మవారి మనవళ్ళైతే కొంచెం కొంచెంగా బయటికి రావడం అయితే జరిగింది. అక్కడున్న పూజారి కాస్త మట్టినట్టు జరిపి అమ్మవారి రూపాన్ని తన కళ్ళతో చూడడం ద్వారా తను అక్కడికక్కడే స్పృహ కోల్పోయిండు.
మరి నేరుగా అమ్మవారిని చూడడం అంటే మాటలా చెప్పండి.
నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.
వీడియో పూర్తిగా చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి.
ఏం కాదు, ఏం కాదు, పెద్ద ఆగండి.
నిమ్మకాయలు నిమ్మకాయలు.
ఏ బాబా.
ఎందుకంటే అనుమతించదు కానీ ఉంది ఆ భాగం నుంచి ఈ భాగం వరకు చూద్దాం. అయ్యో గడపరం మూడు నాలుగు ఫీట్లు ఉంది. పెట్టిన తర్వాత మీరు క్లారిటీగా తీసుకోండి. ఎందుకంటే అనుమతించదు కానీ వాస్తవికంగా మీరు ఇక చిన్నది అన్న ఒక పది మంది
సలాకాసం ఉంటుంది, చిన్న సలాకాసం ఉంటుంది.
అమ్మవారు దుర్గామాత సింహవాహనం మీద వెలిసిన అమ్మవారు. ఆ పంపి ఓన్లీ సిమెంట్ వాళ్ళని మిగతా వాళ్ళు బయటకు వెళ్ళమని చెప్పు. స్వామి వెళ్ళండి స్వామి, బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళండి స్వామి. స్వామి ఒకసారి చేయాలంటే అట్లా కాదు, ఆవు లాగా తీసుకొచ్చి ఆవుకు తాడు కట్టి దాన్ని గుంజాలి. లేకపోతే అట్టి చేత్తో తిస్తే నేను నేను బతుకుండాలి కదా.
ఇక మళ్ళీ ఇక ఇక నువ్వే ఇక నీ కాదు కాదు.
కొబ్బరి పీసు అందుకో, కొబ్బరి పీసు అందుకో, మన కొబ్బరి పీసు అందుకో.
ఓం రామి శ్రీమహాం విజయదుర్గాదేవ్యై నమః. ఒకసారి టేపీ నాని, టేపు ఉందా ఎవరన్నా? చాలు.
చెప్పు.
పది మంది
ఇరవై మంది పది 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 మంది
చెప్పు.
పది మంది పెట్టాలి.
విజయదుర్గా మాతాకి.
బాబు
క్లాత్ క్లాత్ పెట్టు బావా, బావ క్లాత్ పెట్టు.
ఇటేం కాదు, ఇటే ఇటేం కాదు, గట్టు కట్టాలి.
మీ పేరేం పేరు? తీసుకుంటే అయిపోద్దిగా. అశోక్ రండి.
అమ్మవారు ఎక్కడ స్వయంగా వెలిశారో నేను క్లియర్గా అడ్రస్ అయితే చెప్తా, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. అమ్మవారిని వెలికి తీసాక ఆఫ్టర్ టూ డేస్ ఇది.
మంచిర్యాల నుండి లక్షిపేట్కి వెళ్ళే హైవే ఇది. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. గోదావరి రోడ్ నుండి వెళ్తే డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇంకా అక్కడే పెద్ద బోర్డు కూడా ఉంటుంది. మనం ఎక్కడ ఎక్కడ అని వెతికే పని లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, తెలియని వాళ్ళు కూడా ఈజీగా.
నా పేరు నాడు వెంకట్, పాత మంచిర్యాల.
వెంకటి. ఆ.
ఈ స్థలం మనం రెండు వేల ఏళ్ళ తీసుకున్నాం.
ఆ.
రెండు వేల ఏళ్ళ తీసుకొని ఇటు సంగతి అని చెప్పని ఇల్లు కడుకుంటా అని చెప్పని ఉంచుకున్నా. మనకు ఇటు తెలిసి ఏంటంటే మనం ఇక్కడ ఇల్లు కడతాను బోరు గీరు వేయించినాం. సర్లే, ఆ ఆ సాములు వచ్చే టైంలో మనం కూడా ఇక్కడికి వచ్చిన, ఇంటికి వచ్చిన వచ్చినప్పుడు సాములు ఈ డోర్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళి పోచమ్మ గుళ్ళకి వెళ్ళి డోర్ తీసుకొని ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మగారిని అమ్మగారిని అని చెప్పి వచ్చి అక్కడ అక్కడికి పోయి అక్కడ పండుకొని మన అలా మాట మనకు అచ్చులు లేదు.
ఆ.
ఏంటిది ఏం సంగతి ఇక్కడ అమ్మవారు అమ్మవారు కొబ్బరికాయ దేనికి అది ఆ దేనికి పాలకాయ అని చెప్పని అక్కడనే కొట్టిండు, అక్కడ వేసిండు.
ఉమ్.
భక్తులు అన్యథా భావించద్దు, మన వెనకాల పిల్లలు ఉన్నారు.
అరవై
వేలాదిగా తరలి వస్తున్నాయి.
అమ్మవారు నైవేద్యం
మల్టిపుల్గా విలేజ్.
అయ్యగారి దగ్గర కేవలం
వేరే పత్తలేదు.